రాష్ట్ర విభజన తర్వాత కూడా రాష్ట్ర పరిస్థితి గడ్డు సమస్యగానే ఉంది అధ్యక్ష. ఆ రోజు కూడా లోటు బడ్జెట్తోనే రాష్ట్రం ఏర్పడింది. chandrababu నాయుడు గారే ముఖ్యమంత్రి అయ్యారు. కానీ ఆ రోజు కూడా ఆయన ఇంత ఆందోళన చెందారని నేను అనుకోవడం లేదు అధ్యక్ష. పదహారు వేల కోట్ల రూపాయల లోటు బడ్జెట్టు రాజధాని లేనటువంటి రాష్ట్రానికి వస్తే కూడా ఆయన ఆందోళన ఎక్కడా కూడా చెల్లించినట్టు చెల్లించినట్టు కూడా నాకు కనపడలేదు అధ్యక్ష. దాన్ని ఒక సవాల్గా తీసుకున్నారు అధ్యక్ష. ఆలోచనలకు పదులు పదును పెట్టారు, అధికార యంత్రాంగాన్ని పరుగులు పెట్టించారు. ఆయన శరవేగంతో రాష్ట్రాన్ని మళ్ళీ గాడిన పెట్టేటువంటి ప్రయత్నం చేశారు అధ్యక్ష. కానీ రాష్ట్ర విభజన వల్ల జరిగిన నష్టం కన్నా జగన్మోహన్ రెడ్డి గారి పాలన వలన జరిగినటువంటి నష్టం మరో పది సంవత్సరాలు రాష్ట్రాన్ని వెనక్కు తీసుకుపోయింది అన్నటువంటి విషయాన్ని సందర్భంగా చెప్పదలుచుకున్నా అధ్యక్ష. ఎందుకంటే ఆయన పాలనలో ఎట్లా నష్టం జరిగింది అనేటువంటిది కూడా మనం గుర్తించుకు మర్చిపోకూడదు అధ్యక్ష. ప్రజలకు కూడా మళ్ళీ మళ్ళీ గుర్తు చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది అధ్యక్ష. ప్రమాణ స్వీకార వేదిక మీద నుంచే ఆయన విధ్వంసం ప్రారంభమైంది అధ్యక్ష. ప్రజా వేదిక వద్ద కాదు అధ్యక్ష, ప్రజా ప్రమాణ స్వీకారం వేదిక మీదనే ఆయన ప్రకటించాడు అధ్యక్ష, రాష్ట్రంలో చేసుకున్న విద్యుత్ ఒప్పందాలన్నింటినీ కూడా రద్దు చేస్తాను అని. దాంతో ఒక్కసారిగా మిగులు రాష్ట్రంగా ఉన్నటువంటి, విద్యుత్ మిగులు రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ఐదు సంవత్సరాల పాటు కుప్పకూలి అధోగతికి పాలైంది అధ్యక్ష. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లేచి నిలబడి పరుగులు పెట్టి దేశంలోనే మొదటి స్థానానికి వెళ్లే రకంగా విద్యుత్ రంగం, అంటే ఒక్క మనిషి మారితే, ఆలోచన మారితే ప్రజలకు వస్తున్న నమ్మకం ఏంటి, ఒక విధ్వంసకారుడు అధికారంలో ఉంటే జరిగే నష్టం ఏంటి అనేటువంటిది ప్రజలు గమనించాల్సినటువంటి పరిస్థితి అధ్యక్ష. మూడు రాజధానులు అన్నాడు, రాజధానులు ఆపేశాడు, రివర్స్ టెండర్ అన్నాడు, పోలవరాన్ని ఇక ధ్వంసం చేసినటువంటి పరిస్థితి అధ్యక్ష. డయాఫ్రమ్ వాల్, మద్యం పాలసీ, ఇసుక పాలసీతో దోపిడీ అధ్యక్ష, పారిశ్రామికవేత్తల్ని భయపెట్టడం ఒకవైపు. ఇవన్నీ బడ్జెట్ రిప్లైలో ఎందుకు చెప్పాల్సి వస్తుంది అని అంటే అధ్యక్ష, ఇవన్నీ కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపాయి.